దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది. ప్రేమైనటువంటి వారులారా, పరిశుద్ధ వాక్యం ఈ రోజు నీకు సెలవిస్తున్నది ఏంటి అంటే, ఇదిగో మీ ప్రాకారములో నెమ్మది కలుగునుగాక, మీ నగరాల్లో క్షేమము కలుగునుగాక అని సెలవిస్తా ఉన్నది.
నెమ్మది కలుగునుగాక, మీ నగరములో క్షేమము కలుగునుగాక.
ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, దేవుడు ఎందుకు ఎప్పుడు మనుషుల యొక్క క్షేమాన్ని కోరుకునేటువంటి వాడు ఆ ప్రభు. దేవుని మహిమ కలుగును గాక. దేవుడు ఎప్పుడు ఆ యేసయ్య, ఆ సజీవం గలటువంటి దేవుడు, ఆ సజీవుడైనటువంటి దేవుడు మనుషుల పట్ల అపారమైన ప్రేమ పెట్టుకుని వారి క్షేమాన్ని ఎప్పుడు కూడా ఆయన చూసుకుంటా ఉంటాడు. క్షేమాన్ని కోరుకుంటా ఉంటాడు. మనుషుల క్షేమాన్ని కోరుకుంటాడు. ఎప్పుడూ మనుషుల క్షేమం ఆయనకి చాలా ఇష్టమై ఉన్నది. దేవుని యందు ప్రియమైనటువంటి బిడ్డలారా, మనుషుల క్షేమం తనకు కావాలి. అందుకనే మీ యొక్క ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, మీ నగరాలలో క్షేమం ఉండాలి, శుభవార్తలు ఉండాలి, క్షేమము కలుగుతూ ఉండాలి.
మీ నగరాలు క్షేమము కలుగు.
మీ యొక్క జీవితాల్లో క్షేమాలు ఉంటూ ఉండాలి. మీ నగరాలలో ఎప్పుడు కూడా క్షేమం కలుగుతూ ఉండాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభువు ప్రజలకి అవసరమై ఉన్నాడు, ప్రజలకి కావలసిదై ఉన్నాడు. ఎందుకు కావాలి అని అంటే క్షేమాన్ని కోరుకుంటూ ఉంటాడని దేవుని ప్రియులారా, క్షేమాన్ని కోరుకుంటూ ఉంటాడు. నగరాల్లో క్షేమం ఉండాలంట, ప్రాకారములో నెమ్మది ఉండాలి. నీ ప్రాకారములో నెమ్మది ఉండాలి, నీ నగరాల్లో క్షేమం ఉండాలి. అంతేకాదు, ఆయన కృప ఆ విధంగా మనుషులను ఆ మనుషులను ఆయన కృప ఆ విధంగా మరి తీసుకెళ్తా ఉంటది. ఆయన కృప ఆ విధంగా మనుషుల పట్ల ఉంటూ ఉంటది. ఆయన కృప మన పట్ల ఆ విధంగా పనిచేస్తూ ఉంటది. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయములో పదో వచనం ఒకసారి మనం చూసినట్లయితే, యెషయా గ్రంథము యాభై నాలుగు,
పర్వతములు తొలగిపోయినను,
పర్వతాలు తొలగిపోయినను మట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు.
మెట్టలు తత్తరిల్లినను, నా కృప నిన్ను విడిచిపోదు, నిన్ను విడిచిపోదు. సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
సమాధాన విషయమైన ఆ ఆ ఆ ఆహా, దేవునికి మహిమ కలుగును గాక. పర్వతాలు తొలగిపోయిన మెట్టల తత్తరెళ్ళిన ఆయన కృప ఏం చేయదంటండి?
ఆయన మనల్ని విడిచిపోదు.
విడవదు నిన్ను. ఆయన కృప ఎప్పుడు నిన్ను విడిచిపెట్టదు. ఆయన కృప నిన్ను ఎప్పుడు వదిలిపెట్టదు. దేవుని కృప నిన్ను ఎప్పుడు విడిచిపెట్టదు. ఈ అక పర్వతాలన్నీ తొలగిపోతున్నా సరే, మెట్టలు తత్తరిల్లుతున్నా సరే, ఈ తుఫానులు రేగుతున్నా సరే, సునామీలు రేగుతున్నా సరే, అనేకమైనటువంటి సమస్యలు మనిషిని బాధిస్తున్నా సరే, ఏది వచ్చినా సరే, ఎలాంటి సుడిగాలులు వచ్చినా, ఎలాంటి మరి గాలి తుఫానులు నీ మీద చెలరేగినా సరే, ఎటువంటి కెరటాలు నీ జీవితం మీద పొర్లి పారుచున్నా సరే, వరదలు పారుచున్నా సరే, ఆయన కృప నిన్ను ఏం చేయదంట?
విడవదు. ఆయన కృప నిన్ను విడిచిపెట్టదు. ఆయన కృప నిన్ను విడిచిపెట్టదు. అందుకే క్షేమము నీ ప్రాకారంలో నెమ్మది, నీ యొక్క నగరంలో క్షేమము. ఆయన కృప నిన్ను ఎప్పుడు విడిచిపెట్టదు. దేవుని కృప, దేవుని కృపలోకి వచ్చిన వారికి, దేవుని అండర్లోకి వచ్చిన వారికి, దేవుని యొక్క సమూహంలో ఉన్న వారికి, యేసుక్రీస్తుని నమ్మిన వారికి ఆయన కృప ఎప్పుడు తోడుగా ఉంటది. యేసు ప్రభువుని నమ్ముకుని ఆయన ఆయనతో జీవిస్తున్న వారికి ఆయన కృప ఎప్పుడు, వారి కృప ఆయన కృప ఎప్పుడు ఉంటది. వాళ్ళకి వాళ్ళ ప్రాకారాలు నెమ్మది కలిగి ఉంటాయి, వాళ్ళ నగరాల క్షేమం ఉంటది, వారి వారి ప్రాకారం అంతా కూడా నెమ్మదితో నింపబడి ఉంటది. వాళ్ళ నగరాలన్నీ కూడా క్షేమముతో ఉంటాయి. పర్వతాలు తొలగిపోతున్నా, మెట్టలు దత్తరిల్లుతున్నా నువ్వేమీ అసలు దిగించండి. ఆయన కృప నీకు ఉన్నది. ఆయన కృప ఉన్నది బిడ్డ. ఆయన కృప నీకు తోడుగా ఉన్నది. ఆయన కృప నీకు తోడుగా ఉన్నది. ఆయన కృప నిన్ను కాచుకుంటున్నది. కీర్తన గ్రంథకర్త అంటాడు, నూట ముప్పై కీర్తనలో ఏడో వచనంలో అంటాడు, ఒక మాట చెప్తాడు, జాగ్రత్తగా చూడండి.
ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, కృప దొరుకును, కృప దొరుకును.
ఇశ్రాయేలు దేవుని మీద ఆశ పెట్టుకో, యెహోవా యొద్ద ఏం దొరుకుతుంది? ఏం దొరుకుతుంది అక్కడ? కృప దొరుకుతుంది.
ఆయన యందు
దేవుని మీద ఆశ పెట్టుకో. దేవుని మీద ఆశ పెట్టుకుంటే, దేవుని మీద నువ్వు ఆశ పెట్టుకుంటే నీ కృప దొరుకుతుంది.
కృప దొరుకుతుంది.
దేవుని ప్రియమైనటువంటి వారులారా, ఆయన కృప నీకు దొరుకుతుంది. దేవుణ్ణి నమ్ముకొని దేవుడితో జీవిస్తున్న నీకు, నువ్వు గనక పర్ఫెక్ట్గా జీవిస్తున్నట్లయితే, చాలా చక్కగా బ్రతుకుతున్నట్లయితే, వా అక్కడ నీకు దేవుని కృప దొరుకుతుంది. ఆయన కృప నీకు దొరుకుతుంది. ఆయన మీద ఆశ పెట్టుకో. ఆయన మీద ఆశ పెట్టుకొని ఆయనతో నువ్వు జీవించినట్లయితే అక్కడ ఏం దొరుకుతుంది నీకు? కృప దొరుకుతుంది. హల్లెలూయా. ఎందుకు పారిపోతావు ప్రార్థన అంటే? ఎందుకు ప్రార్థనకు పదే పదే పరిగెడుతూ ఉంటావు? ఏమి ఏం దొరుకుతుంది నీకు అక్కడ? అక్కడికి వెళ్ళడం వల్ల ఏం దొరుకుతుంది? ఆయన ఏదో చెప్తాడు, మీరేదో అంటారు, అక్కడ కూర్చుంటారు, వచ్చేస్తారు. ఏంటి ఎందుకు? నాకు కృప దొరుకుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీకు కావాలంటే అక్కడ కృప దొరుకుతుంది. నీకు తెలియక మాట్లాడుతున్నావేమో, నీకు తెలియదేమో, అక్కడికి వస్తే ఏం దొరుకుతుందో నీకు తెలియక నువ్వు మాట్లాడుతున్నావు. దా ఒకసారి రా. ఏం దొరుకుతుంది అక్కడ? ఎక్కడ దొరుకుతుంది? షాపులో దొరికిద్దా? ఏదైనా షాపులో పెరిగెట్టండి, అయ్యయ్యా ఒక కృప, ఒక కేజీ కృప.
ఏంటట బాబు? ఒక కేజీ కృప, అర కేజీ కృప అడిగిదాం. రేపు ఇల్లు అడిగిదాం. ఎక్కడ అడిగిదాం? ఎక్కడ అడిగిదాం? ఎక్కడ సంధ్యాక ఎక్కడ అడిగిదాం? దేవుడి దగ్గర. ఎక్కడ దొరుకుతుందండి? ఎందుకు వెళ్ళిపోతావు బైబిల్ పట్టుకొని? పతా ప్రార్థన ప్రార్థన. పాప ఈరోజు ఎక్కువైపోయింది ప్రార్థన. ప్రతి ఇంటి దగ్గర ప్రార్థన జరిగేసరికి ప్రార్థనలు ఎక్కువైపోయి ఏం చేసుకోవాలో అర్థం కాలేదు, అందుకే రాలేకపోతున్నాం. ప్రతిరోజు మా పాస్టర్ గారికి పని ఉంటుంది ప్రార్థన. ఏముండదంట?
బాగా
మా పాస్టర్ గారికి పని ఉండదు, పెట్టుకున్న వాళ్ళకి పని ఉండదు. ప్రార్థన పెట్టుకొని ప్రతిరోజు అంటే ఎక్కువైపోతుంది కదా. మండాల రోజు మంట, మంట ఎక్కువైతే వంట బాగుంటుంది. స్తోత్రం, హల్లెలూయా. మంట ఎక్కువైతే వంట బాగుంటుంది, ఫుడ్ బాగుంటుంది, బాగా ఉడికిద్ది, తొందరగా ఉడికిద్ది. రెండు ఉంటాయి, రెండు బెనిఫిట్స్ ఉంటాయి. ఏముంటాయండి అందులో? మంట ఎక్కువైతే ఏమవుద్ది?
బాగా ఉంటుంది. బాగు
బాగా ఉడికిద్ది, త్వరగా ఉడికిద్ది. ఈ ఇది నువ్వు ఎంత కృపను పొందుకుంటే, ఎంత దేవుని దగ్గర కృపను పొందుకుంటే, ఎంత దేవుని సన్నిధికి పరిగెడితే, ఎంత ఎన్నిసార్లు దేవుని సన్నిధిలో నువ్వు ఉంటే, ఎంత దేవుడి దగ్గరికి నువ్వు పరిగెత్తుకుని వెళ్తే అంత కృప నీకు ఉంటుంది. ఎవరికైనా ఇవ్వడానికైనా పనిచేస్తుంది. స్తోత్రం, హల్లెలూయా. నీ దగ్గరే లేని కృప ఇంకెవరికి ఇస్తావు చెప్పు? నీ దగ్గరే కృప లేదు బిడ్డలారా, నీ దగ్గరే కృప లేదు.
కృపలేదు.
మీ ఇంట్లోనే బియ్యం లేవు, ఇంకొకరు వచ్చి ఎటవా అన్నారు. బిడ్డలారా, ఎక్కడ ఏం ఏం పొందుకోవాలి నువ్వు? ఎక్కడ దొరుకుతుందంట? ఎక్కడ ఎక్కడ దొరుకుతుందా? సాతాను దగ్గర దొరుకుతుంది బోల్డంత కృప. దేవుని మహిమ కలుగునుగా. ఎక్కడ దొరుకుతుంది అండి? సాతాను దగ్గర బోల్డు కృప దొరుకుతుంది. మీకు కావాల్సినంత కృప ఉన్నది, కావాలంటే తీసుకొని పోండి. దేవుడి దగ్గరికి పరిగెడితే, యేసయ్య దగ్గరికి పరిగెడితే నీ కృప దొరుకుతుంది అక్కడ. అందుకేనండి ప్రతిసారి బైబిల్ పట్టుకొని ప్రార్థనకు పోతారు వీళ్ళు. వీళ్ళు కృప పొందుకుంటున్నారు, కృప మీద కృప పొందుకుంటున్నారు. అందుకే మంట మంట వైరు మంట మంట మీద మంట పెడుతున్నారు. మంట మీద మంట పెడుతూ ఉంటే వంట చక్కగా వండుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మంట ఇంకా తగిలించు, ఇంకో కర్ర తగిలించు, తగిలిస్తే మంట ఇంకా బాగా వండిద్ది, చక్కగా వంట వండుద్ది. బిడ్డలారా, నువ్వు దేవుని దగ్గర కృప పొందుకోవాలి. ఏం పొందుకోవాలండి? ఎక్కడ దొరుకుతుందండి కృప? చెప్పండి, ఎక్కడ దొరకదు. ఈ ప్రపంచమంతా పరిగెట్టు, పెద్ద డబ్బున్న వాడి దగ్గర పరిగెట్టు, కృప దొరకదు.
ధనవంతుల దగ్గరికి వెళ్ళా, ఉన్నతమైన స్థితిలో వారి దగ్గరికి వెళ్ళినా నీ దగ్గర నీ కృప దొరకమన్నా దొరకదు. షాపుల్లో, పెద్ద పెద్ద షాపుల్లోకి వెళ్ళా, మెడికల్ షాపుల్లోకి వెళ్ళా, కిరాణా షాపుల్లోకి వెళ్ళా కృప దొరికిద్దా? ఏమండి ఒక కేజీ ఒక అర కేజీ కృప ఇవ్వండి అంటే ఇస్తారా? ఏం దొరకదు. ఎక్కడ దొరికింది? యేసయ్య దగ్గర దొరికింది. అందుకే పారిపోతున్నా నేను ప్రార్థనకి, అందుకే నేను దేవుని సన్నిధికి పోతున్నా. యేసయ్య దగ్గర కృప దొరికింది. దేవుని మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథకర్త ఒక మాట చెప్తాడు అమూల్య యొక్క. ఏమంటాడంటే నూట ఏడవ కీర్తనలో తొమ్మిదవ వచనంలో చూడండి. నూట ఏడవ కీర్తన తొమ్మిదవ వచనంలో చూడండి దయచేసి.
ఏలయనగా ఆశగల ప్రాణమును
అనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు.
ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. తృప్తిపరిచి ఉన్నాడు ఉన్నాడు. ఆకలి గొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు.
ఆకలి కొనిన వారికి ఆ మేలుతో హల్లెలూయా, హల్లెలూయా.
నింపి ఉన్నాడు.
ఆకలి కొనిన వారికి ఏమంటాడంటాడు?
మేలుతో మేలులిస్తాం.
ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడట. దేవుని మహిమ కలుగును గాక. ఆకలితో ఉన్నవారు మేలుతో నింపుతాడట. దేవుని మహిమ కలుగును గాక. దేవుని ప్రియులారా, మేలుతో నింపుతాడంట. నేను కృపతో నింపుతాడంట, దయతో నింపుతాడట. ఏ దయతో నింపుతాడు? కృపతో నింపుతాడు. ఏంటండి, రా నువ్వు కూడా రా యేసయ్య దగ్గర, కృప దొరుకుతుంది అక్కడ. ఆశగల ప్రాణమును తృప్తిపరిచి,
ఆకలితో ఉన్న వారికి మేలులతో నింపుతాను.
హల్లెలూయా, ఆకలితో ఉన్న వాడిని మేలుతో నింపుతాడు. రోజు ఆకలే మనకి. ఏంటండి రోజు ఆకలే. నేను అది కొనుక్కోవాలని ఆకలి, నాకు ఇది కొనుక్కోవాలని ఆకలి, నేను ఇది పెట్టుకొని తిరగాలని ఆకలి, అది పెట్టుకొని తిరగాలని ఆకలి. ఫంక్షన్కి వెళ్ళాలంటే నేను అది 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 కొనుక్కోవాలి, అందరికంటే నేను బాగా బాగోవాలి, అందరి ముందు బాగా కనపడాలి, నేను ఎలా అలంకరించుకొని వెళ్ళాలనేటువంటి ఆకలి ఈ లోకంలో మనకి ఎక్కువగా ఉంటుంది. దేవుని ప్రియమైన నేను ఈ స్థితిలో ఉండాలి, ఆ స్థితిలో ఉండాలి. ప్రభువా నిన్ను నమ్ముకున్నందుకు ఒక బంగారం కూడా కొనుక్కోలేకపోయాను, ఎందుకయ్యా నా బతుకు అనుకోని బాధపడతా ఉంటాం. దయచేసి బాధపడకండి. నువ్వు కొనుక్కోవాల్సింది బంగారం కాదు, కృపను పొందుకో. దేవుని మహిమ కలుగును గాక. నువ్వు వజ్ర వైడూర్యాలు ధనధాన్యములు ఆశకోవడం కంటే కృపను దాచుకో ఇంట్లో, నీ ఒంట్లో కృపను దాచుకో, ఉపయోగపడిద్ది. దేవుని మహిమ కలుగును గాక. ఉపయోగపడిద్ది. ఎవరైనా అడిగినప్పుడు దేవుడి దగ్గర నేను పొందుకున్నటువంటి కృప అంతెంత కాదు, అంతెంత కృపను నేను పొందుకోలేదు. ఈరోజు ఆ కృపను నేను పొందుకున్నాను గనక, ఆ కృప నాలో ఉన్నది గనక, ఆ కృప యేసయ్య కృప నాలో ఉన్నది గనక, యేసయ్య కృపను నేను పొందుకున్నాను గనక, యేసయ్యని నమ్ముకున్నందుకు ఈ కృప నాలోకి వచ్చింది గనక, ఈ కృప నాలో ఉన్నది గనక ఈ రోజు వేరే వాళ్ళకి నువ్వు ఇవ్వగలుగుతావు దేవుని కృప. కృప వెంబడి కృపను పొందుకోవాలి. కృప వెంబడి కృపను పొందుకోవాలి.
కృపను పొందుకో.
దేవుని మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
ముందు వరకు పొందుకున్న కృప చాలండి పాస్టర్ గారు, మేము ప్రతిరోజు ప్రార్థన పెట్టి ఆ కృపను పొందుకుంటూనే ఉన్నాం. ఈరోజు వర్షం వచ్చింది, ఏదో ఒకటి దొరికింది వంక, ఏదో ఒకలాగా మానేస్తే బెటర్. ఉన్న కృప మాకు చాలు.
చాలు.
స్తోత్రం. నిన్న కొనుక్కున్న పాలు ఈ రోజుకుంటే ఇరిగిపోతాయి, పనికిరావు. కానీ కృప అట్లా కాదు. సంవత్సరాల తరపాటు నీ జీవితంలోకి ఉపయోగపడుతుంది. నువ్వు దాచుకుంటే ఉపయోగపడితే. నిన్నడ కృప నిన్నడ, ఈ రోజు కృప ఈ రోజు, ఎప్పుడు కృప, కృప వెంబడి కృపను పొందుకో. దేవునికి మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
అంటే ఏం చేస్తున్నాడు? పోగేసుకుంటున్నావు. కృపను ఏం చేస్తున్నావు?
దాచిపెట్టు.
పోగేసుకుంటున్నావు, దాచిపెట్టుకున్నావు. కృప వెంబడి కృప, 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 కృప. ఎంత కృపని నువ్వు పోగేసుకుంటే, కొండంత కృపను పోగేసుకుంటే, ఆ కృప నీలో ఉంటే కొండల మెట్టలు తత్తరెళ్ళినా, పర్వతములు తొలగిపోయినా నా కృప నిన్ను విడిచిపోదు.
పర్వతములు తొలగి ఆయన కృప నిన్ను విడిచిపోదు.
హల్లెలూయా. విడిచిపోదండి. కొండను కదిలించగలదండి తుఫాను వచ్చి? చెప్పండి, కొండను కదిలించగలదా? దేవుడు కృప ఉంటే నిన్ను కదిలించలేదు. ఆ కృప, ఆ కృప ఉంటే నీకు ఏ సుడిగాలి కూడా నిన్ను కదిలించలేదు. పర్వతాలు తొలగిపోయిన, మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు, విడిచిపోదు.
విడువదు.
సహోదరి సహోదరుడా, విడిచిపోదు. నీ నగరాలు బాగోవాలి, నగరాలకి క్షేమం వస్తుంది, నీ ప్రాకారాలకి నెమ్మది కలిగిద్ది.
నీ ప్రాకారం
దేవుడు నీ ప్రాకారంలో ఏమిస్తానన్నాడండి?
నెమ్మదిని.
నెమ్మదినిస్తానన్నాడు. నీ ప్రాకారంలో నెమ్మదిని, నీ నగరములో క్షేమమును నేను దయచేస్తాను. మెట్టలు తత్తరెళ్ళినా, ఆ మెట్టలు తత్తరెళ్ళినా, పర్వతాలు తొలగిపోయినా నా కృప నిన్ను విడిచిపోదు.
పర్వతాలు
హల్లెలూయా.
నేను మహిమ కలుగును గాక. ఆయనకే మహిమ. ఆయన కృప నిన్నేం చేయదు, విడిచిపోదు.
విడిచిపోదు.
నేను విడిచిపోవడమే కాకుండా ఆ నిన్ను బలపరిచేది ఆ కృప అండి.
యెహోవా మీద ఆశ పెట్టుకో,
దేవుని మీద ఆశ పెట్టుకో.
ఆశ పెట్టుకో.
ఆహారం లేకపోయినా మేలులతో నింపుతాడట దేవుడు. దేవుని మహిమ కలుగును గాక. దేనితో నింపుతాడండి దేవుడు? దేవునికి స్తోత్రం. ఎన్ని అవస్థలు పడుతున్నావో పాపం వాక్యం ఏంటని దేవుడు నిన్ను దీవించును గాక. అంతే మరి. దేవుని ప్రియులారా, ఆయన కృప నీకు కావాలి. కావాలా? కావాలి కదా కృప కావాలి కదా. మరి కావాలంటే నువ్వు దేవుని మందిరానికి పారిపోవాలి. ఏం చేయాలి?
దేవుని యొద్దకు పరిగెత్తు.
పారిపోవాలి. ఎవరన్నా నిన్ను తోవలు అడిగారనుకో, ఎక్కడికి వెళ్తున్నావు అంటే దేవుని సన్నిధికి రోజు వెళ్తున్నావు. ఎందుకో? కృప పొందుకోవడం కోసం. దేవుని మహిమ కలుగును గాక. గట్టిగా హల్లెలూయా. ఎందుకు పోతున్నావు మందిరానికి? దేవుని సన్నిధికి ఎందుకు పోతున్నావు? ఎందుకు పోతున్నావు చెప్పండి?
కృపను పొందుకోవడానికి.
ఎందుకు పోతున్నావు దేవుడి సన్నిధికి? కృపను పొందుకోవడానికి పోతున్నా నేను. దేవుని కృపను నేను పొందుకుంటా. నువ్వు కావాలంటే రా, నీకు కూడా దేవుని కృప ఉంటది. ఆ కృప ఉంటే, దేవుని కృప ఉంటే నువ్వు కాపాడబడతావు, నిలబడబడతావు, స్థిరపడబడతావు. హల్లెలూయా. ఎంత కృపమయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. ఎంత కృప, ఎంత కృపమయుడండి ఆయన, ఎంత కృపమయుడండి ఆయన. ప్రేమ చూపించి నిన్నేం చేస్తున్నాడు? బ్రతికిస్తాడు. మహాకృపమయుడైన ఆ కృపను మనం పొందుకోవాలి. దేవుని మందిరానికి వెళ్ళి వచ్చేయకూడదు. మనం కృపను పొందుకొనే ఖచ్చితంగా తిరిగి రావాలి. స్తోత్రం, హల్లెలూయా. ఖచ్చితంగా సంవత్సరం చదువు, రెండు సంవత్సరాలు చదువు, మూడు సంవత్సరాలు చదువు, నాలుగు సంవత్సరాలు చదువు, పాస్ అయ్యే బయటికి రావాలి. అందులో నుంచి పాస్ అవ్వకుండా ఊరకనే నువ్వు బయటకు వస్తే నువ్వు చదివిందంతా కూడా వృధా. నీ శ్రమ, నీ యొక్క ఆటో ఛార్జీ, నీ బస్సు ఛార్జీలు, నీ యొక్క ఇంటి దగ్గర శ్రమ, నీ కెట్టిన క్యారేజీలు, నీకు వెళ్ళినటువంటి స్థితి, నువ్వు వెళ్ళినటువంటి పరిస్థితి, వర్షమనక వరదనక చీలనక ఎండనక పరిగెత్తుకుని వెళ్ళి సంవత్సరం పాటు ఆ కాలేజీలు అమ్మట, ఆ స్కూల్ అమ్మట నువ్వు వెళ్ళి ఎంతో శ్రమించి వచ్చావు. ఈరోజు నువ్వు ఆ సంవత్సరం తీరిన తర్వాత పాస్ అవ్వకపోతే ఇదంతా వృధా. నీ అనారోగ్యం ఎంత వృధా అండి, ఎంత వృధా అయిపోయింది, మొత్తం కుప్పకూలినట్టు అయిపోయేది. ఒరే, నీ మీద నేను ఎన్నో ఆశలు పెట్టుకొని ఎంత డబ్బు పెట్టి తినరా, ఎంత డబ్బు పెట్టాను నీకు, పాస్ కాలేదు నువ్వు. నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి పాస్ అవుతావు రోజు. దేవుని ప్రియ బిడ్డ, కృప వెంబడి కృప ఆయన పంపిస్తాడు నీ మీదకి. కనిపించే పర్వతాలు తొలగిపోవచ్చు కానీ మెట్టలు తెత్తరెళ్ళొచ్చు కానీ ఆయన కృప నిన్ను విడిచిపో.
విడిచిపోదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం పోదండి?
కృప విడిచిపోదు.
ఎవరి కృప?
దేవుని కృప.
దేవుని కృప. పాపం కృపకి కరెంటు భయపడిపోయింది. దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. కరెంటుకి కూడా మెట్టలు తద్దరెళ్ళొచ్చు కానీ ఏంటంట ఏంటి ఆ పర్వతాలు తొలగిపోయిన మెట్టల దత్తర వెళ్ళినా సరే ఆయన కృప విడిచిపోదనగానే కరెంటు పోయింది, కృప మాత్రం. కానీ ఆ ఈ కృపకి అన్నీ భయపడవలసిందే. దేవుని మహిమ కలుగును గాక. ఆ ఈరోజు ఆయన కృప నీకు కావాలి, ఖచ్చితంగా కావాలా వద్దా? అందుకే పరిగెత్తు.